అందరికీ హాయ్. ఈరోజు టమాటా కోడిగుడ్డు పులుసు కూర చేసుకుందాం. ముందుగా కళాయి వేడైన తర్వాత 3 చెంచాల నూనె పోసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసి మగ్గిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మంచిగా మగ్గాలి. మగ్గిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చెంచా వేసుకోవాలి. ఒక చెంచా సగం పసుపు వేసుకోవాలి. కూరకి సరిపడినంత వేసుకుంటే సరిపోతుంది. ఇంత అని కరెక్ట్ ఏమీ ఉండదు. మనం చేసుకునే కూరని బట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకొని అందులో 4-5 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకొని టమాటా ముక్కలు మగ్గిన తర్వాత కొద్దిగా ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత కరివేపాకు వేసుకుంటే మంచి వాసన వస్తుంది కూర. టమాటా ముక్కలను చెంచుతోని ఇలా ఒత్తుకుంటూ కలుపుకుంటే త్వరగా మగ్గుతాయి. ఈ కూరలోకి మసాలా ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి, 2 లవంగాలు, మిరియాలు, చెక్క తీసుకున్నా. వీటిని పొడి చేసుకొని ఉంచుకోవాలి. టమాటా ముక్కలు మగ్గిన ఇందులోకి ఒక స్పూన్ కారం, తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కారంలో పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. నూనెలో ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కాస్త మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం చేసి పెట్టుకున్న మసాలాను వేసుకోవాలి. మసాలా వేసుకొని మరొకసారి కలుపుకొని ఇందులోకి 3 గుడ్లను కొట్టుకోవాలి. నేను ఇక్కడ 3 గుడ్లు తీసుకున్నా. ఇలా మరుగుతున్నప్పుడు గుడ్లను కొట్టుకోవాలి. ఇది రెండో గుడ్డు కొట్టుకుంటున్నా. అదేవిధంగా 3 గుడ్లు కొట్టుకున్న తర్వాత వీటిని కలపొద్దు, మూత కూడా పెట్టొద్దు. ఈ విధంగా ఉడికించుకోవాలి. మూత పెడితే నీళ్లు మొత్తం కూరలో పడి నీచు వాసన వస్తుంది. మూత లేకుండానే ఉడికించుకోవాలి. ఒక సైడు ఉడికిన తర్వాత మరొక సైడుకి మలుపుకోవాలి. ఈ విధంగా అన్నీ మలిపిన తర్వాత కూరను పెద్ద మంట మీద ఉడికించుకోవాలి. ఇలా కూర ఉడికేటప్పుడు కొత్తిమీరను వేసుకోవాలి. టమాటా కోడిగుడ్డు పులుసు తయారైంది. చాలా కమ్మగా ఉంటుంది. కొంచెం నీళ్ళు నీళ్ళుగా ఉంటేనే కూర కమ్మగా ఉంటుంది. ఇది చపాతీలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది.